హాయ్ అందరికీ, గుడ్ ఈవినింగ్ అండి. మేము ఈ మధ్య ఒక చిన్న టూర్ వెళ్ళామన్నమాట, ఒక 2 డేస్ టూరు. అది గుంటూరు జిల్లాలోని నరసరావుపేట, అక్కడి నుంచి ఒక 30 కిలోమీటర్స్ ఉంటుంది, గుత్తికొండ బిలం అని. అది చాలా విశేషమైన ప్రదేశం అట. చుట్టూ ఆ కొండ చుట్టూ కూడా ఒక కొండలో బిలం ఉంటుందన్నమాట. ఆ చుట్టూ కూడా రకరకాలైన ఆయుర్వేదిక వనమూలికలు ఉన్న అడవులు ఉన్నాయన్నమాట. ఎవరికైనా ఆరోగ్యం బాగోకపోతే అక్కడ వచ్చి ఒక 2 నెలలు 3 నెలలు ఉండి ఆరోగ్యం బాగు చేసుకున్నాక వెళ్ళిపోతూ ఉంటారట. అది అక్కడ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ చెప్పారనమాట. అదిగో మనకి దూరంగా కనిపిస్తుంది కదా, ఇది పల్నాడు కథలో పల్నాడు యుద్ధం చేసిన నాయకురాలు నాగమ్మ తాలూకా శిల అంట అది. అయితే ఇది మనకి ఇది బిలం అన్నమాట. ఒక ముష్కింద మహాముని అని ఒక ఆయన ఈ బిలంలో కూర్చుని తపస్సు చేసేవారట పూర్వం. తపస్సు చేసినప్పుడు ఆ స్టోరీ అంతా అక్కడ స్థానికుడైన ఒక ఆయన చెప్పారు, అదంతా మీరు విందురు. కానీ ఈ లోపలికి వెళ్తే చాలా ఒక 100 సొరంగాలు ఉన్నాయట లోపలికి. కానీ అవన్నీ మనం తిరగలేము, ఒక రెండో మూడో మనకు అందుబాటులో ఉంటాయన్నమాట. అలాగే భూగర్భ జలాలు కూడా నీళ్లు పారుతూ ఉంటాయి అన్నమాట లోపల. అక్కడ అందరూ స్నానాలు చేస్తూ ఉంటారు లోపల. నిజంగా మేము అంత లోపలికి నేనైతే నడవలేక ఎంత ఇష్టంగా నడిచానంటే అంత ఇష్టంగా నడిచాను అన్నమాట లోపలికి. మామూలుగా అయితే నేను వెళ్ళే పరిస్థితి లేదు, నేను వెళ్ళను అంత బిలం లోపలికి, గుహల లోపలికి దూరి దూరి ఏం వెళ్తాను, వెళ్ళలేను ఖచ్చితంగా. కానీ అక్కడ ఏదో ఉంది చూడాలి, ఏదో ఉంది విచిత్రమైన విషయం చూడాలి అని చెప్పేసి ఇష్టంగా వెళ్ళాం అనమాట. ఇదిగో ఈయన రైట్ సైడ్లో మనకు కనిపిస్తున్నారు, ఆయనే ముష్కింద మహాముని. ఆయన గురించి మీకు ఒక అక్కడ స్థానికులు చెప్తారు, ఈయనే ముష్కింద మహాముని. ఈయన గురించే ఈ బెలంలో ప్రాచుర్యంలోకి వచ్చిందంటే ఈయన వల్లనే. ఆ లోపల శివుడి లింగం ప్రతిష్టాపన జరిగింది. ఆ లింగం కూడా కనిపిస్తుంది మనకి, శివలింగం. ఇంతకుముందు లైటింగ్ అది ఉండేది కాదట, ఈ రైలింగ్స్ అవి కూడా ఉండేవి కావు. ఇప్పుడు అంటే జనం ఎక్కువ వచ్చి వెళ్ళడం అట్లాంటివి ఏమైనా ప్రమాదాలు జరుగుంటే ఎవరైనా జారిపడి పడిపోవడం అట్లాంటివి జరగకుండా రైలింగ్స్ అన్నీ ఏర్పాటు చేశారనమాట. చక్కగా ఎంత చిన్న శివలింగం మనమే ముట్టుకుని మనమే పూజ చేయొచ్చు అనమాట. అక్కడ పూజారి అట్లా ఏం ఉండరు. చాలా నచ్చింది నాకు. స్వయంభూ లింగం అంటే ఇది, రాతితో చెక్కబడి ఉందన్నమాట.
నిజంగా ఇంత దగ్గరకున్న కొండలోకి లోపలికి ఆ గుహలోకి నేను దూరడమే నాకు చాలా అద్భుతంగా అనిపించింది. ఇలా ఒక టైంలో ఇక్కడ నిలబడే ఉన్నాము, కానీ ఒక దగ్గరికి వెళ్ళేసరికి పూర్తిగా తల దించుకుని నడిసే పరిస్థితి అనమాట. తల ఎత్తుకుంటే తల పగిలిపోద్ది, అంత తల ఎత్తుకుని నడిసేది లేదు. తల ఉంచుకుని జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని నడవాల్సిన పరిస్థితి అనమాట. లేకపోతే కాలు జారిపోవడం, పడిపోవడం అట్లాంటివన్నీ జరుగుతాయి. అంతదంతా తడి తడిగా చిత్తడిగా ఉందన్నమాట. అలాగే ఏదో మైన్ అయ్యి ఉండొచ్చు, పలకలు పలకలుగా ఉంది ఆ రాయి అంతా కూడా. మన కొండ రాళ్ళులాగా ఇది రౌండ్గా లేవు రాళ్ళు, పలకలుగా ఉన్నాయన్నమాట. ఆ దూరంగా కనిపిస్తుంది కదా, అది బ్రహ్మనాయుడు విగ్రహం అట. బ్రహ్మనాయుడు విగ్రహం. బ్రహ్మనాయుడు విగ్రహాన్ని చూపిస్తాను మీకు, మళ్ళీ దగ్గర నుంచి చూపిస్తాను. ఇదేంటంటే ఇల్లు లేని వారు ఇల్లు కట్టుకుంటున్నారనమాట. అక్కడక్కడక్కడ పలకలు పేర్చి ఇల్లులాగా కట్టుకుంటే వాళ్ళకి ఇల్లు ఏర్పడుతుందని వాళ్ళకి ఒక నమ్మకం అట. మేము ఇంకా కిందకి లోపలికి భూగర్భ జలాల దగ్గరికి వెళ్ళిపోయాం అనమాట. అలా మెల్లిగా నడుచుకుంటూ నడుచుకుంటూ నేను దిగడమే నాకు చాలా ఆశ్చర్యపోయాను. నేను వెళ్ళడమే గ్రేట్ అనిపించింది. అక్కడ నిజంగా ఒక మహిమ ఉంది, శక్తి ఉంది అన్న దానికి ఇదే నిదర్శనం అనమాట. మామూలుగా అయితే ఇంత పెద్ద పెద్ద సాహసాలు నేను చెయ్యను ఎప్పటికీ. ఆ కిందకి వెళ్ళి చక్కగా నీళ్ళల్లో దిగి ఆ నీరు అయితే ఈ చుట్టుపక్కల వాళ్ళంట బాటిల్స్ తోటి పట్టుకెళ్తారంట.
జడొక్కలా చేస్తున్నారు చూసారా?
ఆమె నా ఫ్రెండ్ అనమాట, ఉషా తారక తన పేరు. ఈవిడే ఉషా తారక.
ఆల్రెడీ మనకు స్వెట్టింగ్ అదొకలా
అక్కడ మెల్లిగా జాగ్రత్తగా నడవాలి. జాగ్రత్తగా నడుచుకొని కిందకి వాటర్ దగ్గరికి వెళ్ళామన్నమాట. వాటర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ వాటర్ చాలా స్వచ్ఛమైన నీరు. కానీ మన జనాలు వెళ్ళి పాడు చేసి పువ్వులేసి పసుపు కుంకాలేసి స్నానాలు చేసిన బట్టలు అక్కడ వదిలేసి, ఎవరు చెప్తారో తెలియదు నాకు, అవన్నీ పాడు చేసేస్తారండి. ప్రకృతిని అందంగా ఉంచరు, ప్రకృతిని పరిశుభ్రంగా ఉంచరు. చూడండి, ఇవన్నీ పసుపు కుంకాలు చిరాకు చిరాకుగా చేసేసారనమాట. కానీ వాటర్ మాత్రం ఎప్పుడు చాలా స్వచ్ఛంగా ఉంటుందంట. బాటిల్స్లో పట్టుకుని నీళ్ళు ఇంటికి పట్టుకెళ్తారంట. ఇంటికి పట్టుకెళ్ళి ఏదైనా సమస్య, కడుపులో ప్రాబ్లం కానీ ఏదైనా వచ్చినప్పుడు ఆ నీరుతోటే వాళ్ళు సపర్యలు చేసుకుంటారటండి. అంత మహిమ కలిగిన నీరట అది. ఇంకా ఫుల్గా నీరు ఉంటుందంటే కొంచెం తగ్గిపోయింది ఇప్పుడు నీరు. అదిగో నేను కూడా ఇల్లు కడుతున్నాను. ఇల్లు జాగ్రత్తగా కడితే చక్కగా కుదిరింది. ఒక 6 స్టెప్స్ 7 స్టెప్స్లో ఇల్లు కుదిరింది అనమాట నాకు.
అమ్మయ్య అయిపోయింది, ఇల్లు కట్టేశాను చక్కగా. వాటర్ అంతా కూడా చాలా స్వచ్ఛంగా పరిశుభ్రంగా ఉంటుందండి. ఇలాగే మళ్ళీ ఇటు ఇంకొక దారి, ఇంకో గుహలోకి దారి అనమాట. ఆ కింద కూడా నీరుంది. ఇక్కడ బ్రహ్మనాయుడు విగ్రహం మనకు కనిపిస్తుంది చూడండి. దగ్గరికి తీసుకెళ్ళి మీకు చూపించడానికి కొంచెం సాహసం చేశాము. బ్రహ్మనాయుడు పల్నాడు యుద్ధం జరిగిన తర్వాత ఆ యుద్ధం ముగియలేదు ఇంకా. బ్రహ్మనాయుడు ఇందులోకి వచ్చి ఆఖరి రోజులు గడిపాడని ఇతను లోపలికి వెళ్ళడం చూసి ఆ నాగమ్మ, నాయకురాలు నాగమ్మ బయట అక్కడే కొండ దిగువన ఆవిడ అతను బయటకు ఎప్పుడు వస్తాడని ఎదురు చూసిందని, ఇతను ఉండి ఉండి ఇందులోనే అంతర్ధానం అయిపోయారని, ఈయనే బ్రహ్మనాయుడు గారు అంతర్ధానం అయిపోయారని, ఇతని కత్తి మాత్రం దొరికిందట పురావస్తు శాఖలో, ఆ కత్తిని భద్రపరిచారట. అది కూడా చెప్తున్నారు. ఆ బ్రహ్మనాయుడు వాడిన కత్తి గుత్తికొండ అని రాసి ఉంటుందన్నమాట అక్కడ పురావస్తు శాఖలో. ఇదొక సైడ్ బిలవ అనమాట, అదొక సైడు. అట్లా చాలా సొరంగాలు ఉన్నాయట లోపలికి. కానీ హైట్ అయితే లేదు, కొంచెం వంగి కొద్దిగా నడవాలన్నమాట. కొంచెం మధ్యలో అయితే కొంచెం హైట్ ఉంటుంది, మామూలుగా నడవచ్చు. ఆ వాటర్ దగ్గరికి వెళ్ళినప్పుడే ఇదిగోండి ఆయన ఏం చెప్తున్నారో వినండి.
అడవి. ఈ అడవిలో ఒక మేకలు కాసుకునే ఆయన రోజు మేకలు కాసుకుంటూ ఉండాడు.
హ్మ్. హ్మ్.
ఈ మేకల మందలో ఒక మేక రోజు ఆ గుహలోకి వెళ్ళి ముష్కింద మామని ఆయనకి పాలు ఇచ్చొస్తుంది.
హ్మ్.
అది ఇప్పుడున్నంత మనం వెళ్ళే గుహ కాదు, కొద్దిది కానా అనమాట.
అవును. చీకటి ఉయ్యాల.
ఆహా, బయట కానా కొద్దిది కంత, ఆ కంత గుండా మేకెళ్ళి పాలిచ్చి మళ్ళీ మేకల మందలో కలుస్తుంది.
హ్మ్. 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 హ్మ్.
కలుస్తునేటప్పుడు ఈ మేకలతను ఒకసారి ఈ మేక ఎటుపోతుంది ఏందని చెప్పని చెప్పి దాన్ని వెంబడించాడు.
హ్మ్.
వెంబడించి ఇచ్చేసిన తర్వాత ఈ మేకలతను అక్కడ చూశాడు. చూసేటప్పటికి లోన మని తేజోపానంగా వెలుతురు, ముష్కింద మహాముని ఆయన పాలు తాగటం ఇవన్నీ ఆయన కంటపడ్డాయి. తాగు నాయన తాగు, బరిగా తాగని చెప్పనని ఆయన అన్నాడు. ఇది ఎవరికైనా సరే కథగా కానీ చెప్పటం కానీ జరిగితే నువ్వు చనిపోతావు అని చెప్పనని చెప్పాడు. అతను అట్టానే ఎవరికో చెప్పటం ఇది చేయటం జరిగింది. ఆయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత అప్పుడు నాయన బయటకు వచ్చేసి పేరమ్మని ఆమెని ఇక్కడికి తీసుకొచ్చి, అమ్మ నాకు సేవ చేస్తావా అని చెప్పానంటే చేస్తానయ్యా అని చెప్పానని అంది. తర్వాత ఆమెకు పెళ్ళైపోయి పిల్లలు అది పుట్టి అన్నీ ఇది అయిపోయిన తర్వాత ఆమె వచ్చి ఇక్కడికి సేవకు వచ్చింది. సేవకు వచ్చినప్పుడు మరి నీకు ప్రసాదం కానీ నైవేద్యాలు కానీ ఇవన్నీ పెట్టాలంటే మరి నాకు ఎట్లాగయ్యా ఏందని చెప్పానంటే, ఇక్కడికి 12 ఆమడ దూరంలో గొట్టిపూరి అనే ఊరు ఉంది. ఆ ఊరు దగ్గరలోకి వెళ్తే వాళ్ళిద్దరు నీకు సాయం చేస్తారని అని చెప్పని చెప్పారు. చెప్పినప్పుడు అక్కడ వాళ్ళిద్దరు గొట్టిపాడు ఊర్లో ఇక్కడికి కావాల్సిన సామాగ్రి అంతా సమకూర్చి ఎద్దల బళ్ళు కట్టుకొని ఎద్దల బళ్ళ మీద అమ్మవారిని తీసుకొచ్చి ఈడ వదిలిపెట్టి వాళ్ళు వెళ్ళటం జరిగింది. ఇట్లా ఆమె ఇక్కడికి ఆవులు గేదెలు ఇట్లా సమకూర్చుకొని ఒక కుటుంబం వల్లే ఇక్కడ చేస్తూ ఉండేటప్పుడు పులి వచ్చి ఆవుదొండేసపోయింది. అప్పుడు ఈ కొండ మీదకి క్రూర మృగాలు ఏమి ఎక్కకుండా శాపం పెట్టేసింది. ఇక క్రూర మృగం కానీ ఏది పైకి రాదు. అది ఆమె అట్లా చేసింది. తర్వాత దీని చరిత్ర అనేది రాయటం కోసం అయ్యి మారెళ్ళ రామకృష్ణమ్మ అనే అతన్ని తీసుకురమ్మని చెప్పని పంపించారు. పంపిస్తే ఆమె వచ్చి ఆయనకి తీసుకొచ్చింది ఇక్కడికి. లా నుండి మునులు చెప్తుంటే ఆయన ఈ చరిత్ర మొత్తం రాశాడు. రాసి ఇచ్చేసిన తర్వాత ఆయన్ని ఆ రాసిన దాన్ని పుస్తకాలు ప్రింట్ వేసి పంచి ఒక ఎద్దల బండి అన్నం పంచమని చెప్పని చెప్పారు. చెప్తే ఆయన అన్నం పంచల. ఈమె 12 సంవత్సరాలు తిరిగింది. ఆ అన్నదానం చేయబ్బాయి అన్నదానం చేయబ్బాయి అని చెప్పని చెప్పి ఇచ్చేస్తే కానీ ఆయన పంచల, అన్నదానం చేయలే. చేయబోయేటప్పుడు చివరికి అబ్బాయి నాకు రావటానికి ఓపిక కూడా చనిపోయిందిరా, మరి నీ ఇష్టం, ఇక అన్నదానం చేయకపోతే మీ వంశం నిర్వంశం అయిపోద్ది అని చెప్పని చెప్పి చెప్పమన్నారని చెప్పని చెప్పి వచ్చేసింది. అట్లాగనే ఆయన చివరికి అన్నం లేక కడుపులో తపన తపన తపనని చెప్పనని ఒక రకమైన మంట ఇదైపోయి ఒంటి మీద నూలు గుడ్డలు కూడా లేకుండా ఊళ్ళో తిరిగి చనిపోయాడు. వాళ్ళ వంశం ఇప్పటికే ఎవరు లేరు, నిర్వంశం అయిపోయింది అది. ఇది బెల్లం చరిత్ర. ఇక్కడ ఇది అంటూ ఏర్పడడానికి కారణం బ్రహ్మనాయుడు నాగమ్మ అక్కడ యుద్ధం అయిపోయిందమ్మా, యుద్ధం జరిగింది. జరిగి ఇది అయిపోయిన తర్వాత బ్రహ్మనాయుడు ఇక ఈమెతో నా వల్ల కాదు, ఎందుకు ఈమెతోటని చెప్పానని లోపలికి వెళ్ళిపోవటమే జరిగింది. ఆయన ఉండాడు లేడు అని అనేది ఎవరికి తెలియదు.
లోపలికంటే బెల్లం లోపలికి,
బెల్లంలోకి వెళ్ళిపోయాడు, తపస్కనే వెళ్ళిపోయాడు. ఇక అంతే. ఇక అది ఉండాడో చనిపోయాడో ఎవరికి తెలియదు. ఇది రకరకాలుగా చెప్పుకుంటున్నారు. ఇక అది అది ఇప్పుడు ముచికింద మహాముని ఆయన కూడా ఇప్పుడు అదిగోండి అక్కడ మీరు కావాలంటే ఫోటో తీసుకోండి. అది ఆయన చరిత్ర అది రాశారు అక్కడ. ఆయన మని రాముల వారి శ్రీరాముడు ఉన్నాడు కదా, శ్రీరాముడు వంశీకులు అతనంట. ఇతను శ్రీరాముడు కన్నా కూడా 50 సంవత్సరాల ముందు అతనంట. ఇతను 20 అడుగులు ఎత్తుంటాడంట. బాగా బలశాలి, యుద్ధ నైపుణ్యతలో ఎవరినైనా సరే జయించి ఇచ్చేసి చేసినవాడంట.
దేవతలు పోయి ఒక రాక్షసుడితోటి యుద్ధం చేస్తుంటే ఆ యుద్ధంలో దేవతలు అది ఓడిపోతున్నారు. అందుకని వచ్చేసి ముచికుంద మహాముని రాజు ఈయన ముచికుంద మహాముని రాజుని సంప్రదించి ఇచ్చేసిన తర్వాత ఆయన యుద్ధం చేసి ఇచ్చేసి అప్పుడు వాళ్ళ రాజ్యం వాళ్ళకి అప్పచెప్పి ఇచ్చేసినాక కృష్ణుడి కాలంలో కూడా ఈయన అప్పుడు మునులు నీకు దేవతలు నీకేం వరం కావాలో కోరుకోమని అంటే నా భార్య బిడ్డలను కలుసుకోవాలి, చూసి చాలా సంవత్సరాలు అయింది, వాళ్ళని చూడాలని చెప్పానంటే నువ్వు ఇక్కడికి వచ్చి కొన్ని వేల సంవత్సరాలు అయింది, ఇప్పుడు వాళ్ళు లేరు, కాలం చేసిపోయారు, కనుక నీకేం కావాలో కోరుకోనని అంటే నాకు ప్రశాంతంగా ఉండి నిద్రపోయే నాకు ప్రశాంతత కావాలి అని చెప్పని ఇచ్చేసి కోరుకున్నాడు. అప్పుడు ఇక్కడ అడవిలో గుత్తికొండ బెళ్ళమని ఉంది, అక్కడికి వెళ్ళి సేద తీర్చుకున్నావు ఇక అని చెప్పని చెప్పి ఇక్కడికి వచ్చి సేద తీర్చుకుంటున్నాడు ఆయన. అది
మళ్ళీ.
బ్రహ్మనాయుడు లోపలికి తపస్సుకని వెళ్ళిపోయాడమ్మ. వెళ్ళిపోయిన తర్వాత నాగమ్మ అక్కడ దాకా వచ్చేసింది. వచ్చినాక పైకి రావడానికి ఆమెకి అనుమతి ఇవ్వలే ఎవరు. అనుమతి ఇవ్వకపోయేటప్పటికి బ్రహ్మనాయుడు కోసం ఎప్పుడన్నా కానీ వస్తాడని అక్కడే సెలైపోయి ఉంది.
హ్మ్.
ఇక అది ఎప్పుడుకొస్తాడో ఆయన, ఇక ఎప్పుడు ఇదవుద్దో మనకైతే తెలియదు.
హ్మ్.
అట్లా ఉంది, ఎదురు చూస్తూనే ఉంది.
ఎదురు చూస్తానే ఉందావిడ. హ్మ్.
నాగమ్మ విగ్రహం అక్కడ పెట్టి ఇచ్చేసి ఉంది.
హ్మ్.
అది.
నా పేరు సరే, నేను సరే, నమ్మ పెద్ద చరిత్ర.
హ్మ్. చెప్పండి. చెప్పండి.
చాలా మాట చూశాను నిన్ను.
నన్నా? ఎక్కడ?
ఇక్కడే.
<laughs> నేను ఇదే మొదటిసారి రావడం ఇక్కడికి.
నువ్వు ఎప్పుడన్నా వస్తున్నావా లేదా?
లేదు.
రాలేదంటలే. ఈవిడలాంటి ఆవిడని ఎవరో చూసి.
అరే మొన్న నా తోటి మాట్లాడినా ఎడగు కాదా?
ఏం పేరు మీ పేరు?
పేరు గోవర్ధనం.
హ్మ్. గోవర్ధనం.
భారతమాత సేవకురాలు.
ఎవరి సేవకురాలు?
భరతమాత
భరతమాత.
సేవకురాల్ని.
అంటే అప్పుడు స్వాతంత్ర పోరాటంలో ఉన్నారా?
స్వాతంత్ర పోరాటం.
ఆ!
యాత్రలో మొత్తం 18 మంది ఆడవాళ్ళు నిలుతుంటే ఋషికేశవ కాడకు ఆయన వచ్చింది అమ్మ విగ్రహం.
హ్మ్. భరతమాత విగ్రహం.
బళ్ళల్లో ఇది కదా, ఇక్కడ ఇటుందని మనం చెయ్యాలని పట్టుదల మీద 15 సెంట్లు ఇచ్చారు చైర్మన్ గారు.
ఎవరు?
ఇప్పుడు వాళ్ళు కాదు,
హ్మ్.
ఇప్పుడు 18 సంవత్సరాలు ఏమో చేశారు, 19 సంవత్సరాలు.
హ్మ్.
అయితే కుక్కలు పక్కలు వస్తాయని రూమ్ అలా రేటు కొంచెం.
ప్రకృతి మధ్యలో చక్కగా జంతువులకి ఏంటి, పక్షులకి ఏంటి, అందరికీ, మనుషులకి ఏంటి, అందరికీ ఆహారం దొరికే ప్రదేశం. ఏదైనా కానీ అక్కడికి వచ్చిన జీవజాలానికి ఆకలి తీరుస్తూ ఒక చక్కని మఠాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఎన్ని కోతులు ఉన్నాయో అవన్నీ కూడా ఆ మఠం మీదే ఆధారపడి జీవిస్తున్నాయి. అలాగే ఆవులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయన్నమాట. ఎంతోమంది మనుషులు అక్కడికి బెల్లం చూడడానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ భోజనాలు అనమాట. ఈ చుట్టుపక్కల ఉన్న ఆయుర్వేదిక ఈ హెర్బల్ ప్లాంట్స్ వల్ల ఆరోగ్యాలు చాలా బాగుపడుతున్నాయని అక్కడ 70 సంవత్సరాల క్రిందటి నుంచి ఒక ఆవిడ వస్తున్నారంటే చాలా ఓల్డ్ లేడీ అనమాట. ఆవిడని నేను వీడియో తీయలేకపోయాను. ఆవిడ వచ్చి సర్వీస్ చేసి కొద్ది రోజులు చుట్టుపక్కల రైతులంతా కూడా అంతేనంట. పొలం ఉన్నన్నాళ్ళు పొలం పనులు చేసుకుని పొలం పనులు అయిపోయిన తర్వాత వచ్చి ఇక్కడ బెల్లం దగ్గర ఉండిపోతారట. సర్వీస్ చేసుకొని వచ్చిన వాళ్ళందరికీ వంటలు చేసుకొని వాళ్ళకి భోజనాలు వడ్డించుకొని అట్లా అనమాట. జీవితం అంతా దారిపోసారు. ఇంకొక బాగా ఓల్డ్ లేడీ ఏమో ఏదో ఊరి నుంచి చుట్టుపక్కల ఏవో గ్రామాల నుంచి వస్తారు. వచ్చి కార్తీక మాసం కదా, రాజరాజేశ్వరి అమ్మవారి గుడి ఉందన్నమాట లోపల. ఆ అమ్మవారి గుడికి రోజు వచ్చి పొద్దున సాయంత్రం కూడా దీపారాధన చేసి ఆవిడ కార్తీక మాసం అయిపోగానే నేను వెళ్ళిపోతానమ్మా, రేపు 2వ తారీఖు వెళ్ళిపోద్ది కార్తీక మాసం, నేను ఇంకప్పుడు వెళ్ళిపోతాను. ప్రతి కార్తీక మాసానికి ఆవిడ వచ్చి దీపారాధన చేయడానికి అమ్మవారికి ఆవిడొచ్చి సర్వీస్ చేస్తారంట. ఇలా చుట్టుపక్కల రైతులు, చుట్టుపక్కల ప్రజానీకం అంతా కూడా ఈ బెల్లం మీద చాలా నమ్మకం పెట్టుకుని, అంటే నమ్మకం అంటే ఎంతో శక్తివంతమైనది ఈ బిలం, ఈ ప్రదేశం. ఇది మా కోసమే ఇక్కడ ఉంది, దీని మీద ఇది మా గురించే, మా ఆరోగ్యాల కోసం, మా జీవితం కోసమే ఈ బెల్లం ఉంది, దీన్ని మనం కాపాడుకోవాలి అనే ఉద్దేశం నాకు కనిపించింది బాగా అక్కడ చుట్టుపక్కలంతా. ఇది నాగార్జున సాగర్ కుడికాలువ అండి. ఇది ఈ నాగార్జున సాగర్ కుడికాలువ పక్క నుంచి వెళ్ళాలన్నమాట మనం ఆ గుత్తికొండ ప్రదేశానికి. ఇప్పుడు భరతమాత సేవకురాలని చెప్పి ఆవిడ భరతమాత గుడి కట్టుకుంది. ఆ ఫోటోలు కూడా పెడతాను మీకు. ఇది సాగర్ కుడి కాలువ అనమాట. ఇది ఎంత చక్కగా ప్రశాంతంగా సాగుతుందంటే చాలా బాగా వెళ్తున్నాయి నీళ్ళు. ఇవన్నీ మన పంటలన్నింటినీ సస్యశ్యామలు చేయడం కోసం కృష్ణమ్మ ఉరకలేసుకుంటూ పరిగెడతా ఉంది ప్రశాంతంగా. అదిగోండి చూడండి, ఆ కొండల మధ్యలో నుంచి అలా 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 మన దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ, కృష్ణా డిస్ట్రిక్ట్ అంతా కూడా ఈ నీరు మీదే ఆధారపడి బ్రతుకుతున్న జనజీవనం అన్నమాట. ఇలా ఈ పక్క నుంచి వెళ్ళాలి. ఇప్పుడు ఫోటోలు చూతురు కానీ
అమ్మ నేను ఫోటోలు.
అలా సాగింది మా గుత్తికొండ యాత్ర. ఒక నైట్ స్టే చేసాము అక్కడ. రూమ్స్ అవి బాగున్నాయి. చక్కగా ఏసీ రూము 1200కి ఇచ్చారు. మా ముగ్గురు అందులోనే స్టే చేసాము. చుట్టుపక్కల పొలాలు, నది అంతా మాకు చాలా నచ్చిందండి. వీలైతే మీ అందరూ కూడా ఒకసారి విజిట్ చేయండి.